Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకుని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా సజీవంగా ఉన్నామంటే, ఈ సమయానికి మనం మనకు మెలకు వచ్చిందంటే అది మనం తీసుకున్న జాగ్రత్తల, మనం పెట్టుకున్న అలారమా? కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి మనల్ని తట్టి లేపబట్టే కదా. మరి అంత జాగ్రత్తగా మనల్ని కాపాడుతున్న తండ్రికి, సజీవంగా ఉంచిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దాం. లైట్ లైట్గా వద్దండి, ఏదో పై పైన చెప్పొద్దు. మనస్ఫూర్తిగా తండ్రి చేసిన ఏ కార్యమైనా సరే అది జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పడం అలవాటు చేసుకోండి చాలు. అంతకన్నా తండ్రి ఏది కోరుకోవటం మన నుంచి. తండ్రి చేసిన ప్రతి మేలు దావీదు అంతగా ఆశీర్వదించబడటానికి కారణం అదే, ఆ ఒకే ఒక కారణం. తండ్రి చేసిన ప్రతి మేలు కూడా ప్రతి దినము కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. దినమునకు ఏడు మార్లు స్తుతించేవాడంట. మరి మనం చాలా బిజీగా ఉన్నాం. మరి దావీదు అంటే రాజుగారు కాబట్టి ఏడు మార్లు స్తుతించాడు. మనం అంతకన్నా బిజీ కదా. మనం ఒక్కసారి రెండు సార్లు కూడా మనకు టైం సరిపోదు కదా. కాబట్టి ఆలోచించుకోండి, మనం ఏ ఏ పని చేస్తున్నాము, ఆ పని చేయడానికి తండ్రి చూపించిన కృపనే జ్ఞాపకం చేసుకోండి, కృతజ్ఞతలు చెప్పండి చాలు. ముందు తండ్రి చేసిన కార్యాలన్నీ మర్చిపోయి కొత్తగా మనం అడిగితే తండ్రికి ఎలా ఉండిద్దండి? అయినా తండ్రి ఇస్తాడు, జాలిగల తండ్రి కదా. కానీ ఇంకా మీరు ఆశీర్వదించబడాలంటే, ఇంకా మన కుటుంబాలు అభివృద్ధి చెందాలన్నా క్రమక్రమంగా అభివృద్ధి చేస్తాడు తండ్రి అని నేను చెప్పట్లా, బైబిల్లోనే తండ్రి రాపించి పెట్టాడు. అంటే ఖచ్చితంగా మన కుటుంబాలు క్రమక్రమంగా, మనం చేసే పని క్రమక్రమంగా అభివృద్ధి చెందాలన్నా సరే మొదట తండ్రి చేసిన ఏ మేలైనా సరే కృతజ్ఞతలు చెప్పడం, గుర్తు చేసుకుని కృతజ్ఞతలు చెప్పడం అలవాటు చేసుకుంటే చాలండి. అలాగే ఈ రోజున మరి మందిరానికి వెళ్తున్నారు. మందిరానికి వెళ్ళేటప్పుడే మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమని నేను చెప్పట్లేదు, తండ్రి చెప్తున్నాడు. ప్రార్థనలో కూర్చున్న తర్వాత, మందిరంలోకి వెళ్ళిన తర్వాత తండ్రి చూస్తున్నాడు అనే భయముతో ప్రవర్తించండి. పక్క వాళ్ళని చూడడం కానీ, ముచ్చట్లు పెట్టడం కానీ, అంటే నేను చెప్ప నేనేదో పెద్ద భక్తి గలదాన్నో, నేనేదో పాస్టమ్మనో అమ్మగారినో కాదండి. మీకన్నా కనీసం మీతో నన్ను కలపడానికి నాకు అర్హత కూడా నాకు లేదు. తండ్రి మరి ఎందుకు కలిపాడు? ఆయన చిత్తమే కదా. మీ అంత భక్తి గలదాన్ని కాదు, మీ అంత ప్రార్థనా పరురాలు అంతకన్నా కాదు. అయినా సరే తండ్రి నా మీద జాలిపడి కనికరపడి మీతో జతపరిచాడు. తండ్రి దేవుని కృపాది. క్రీస్తు శరీరం రక్తం తీసుకునేటప్పుడు కూడా అయోగ్యంగా మాత్రం తీసుకోవద్దు. దానివల్ల వచ్చే పనిష్మెంట్ కూడా ఆ వాక్యంలోనే కింద చివరి వరకు చదివి ఆ తర్వాత తీసుకోండి. తండ్రి శరీరం రక్తం తీసుకోవడం అంటే ఏదో చాలా తేలిగ్గా తీసుకుంటారు చాలా మంది. అసలు తండ్రి శరీరం రక్తం తీసుకోవాలంటే ఎంత అర్హత ఉండాలి, ఎంత కన్నీరు కార్చాలి. మనం చేసిన ప్రతి తప్పు కూడా తెలిసినా తెలియక చేసిన ప్రతిదీ కూడా తండ్రి పాదాల దగ్గర కన్నీటితో ఒప్పుకున్న తర్వాతే తండ్రి క్రీస్తు శరీరం రక్తం తీసుకోండి. అయోగ్యంగా తీసుకుంటే మాత్రం ఆ కింద పనిష్మెంట్ ఏందనేది రాసించి రాపిచ్చి పెట్టాడు తండ్రి. కొందరు మరణమయ్యారు, కొందరు నిద్రించరి, కొందరు అనుకోని సమస్యలు వచ్చాయి అని అందులోనే ఉండిద్ది ఆ వాక్యంలోనే. అలాంటి సమస్యలు, అలాంటి శిక్ష మనకు రాకుండా ఉండాలంటే చాలా జాగ్రత్తగా భయముతో పశ్చాత్తాపంతో తీసుకోవాలి. ఏదో పై పైన తీసుకోవద్దు. ఆ ఏం కాదులే అని చెప్పనని మామూలు రక్త మామూలు ఇదే కదా అన్నట్టు తీసుకోవద్దు. తండ్రి శరీరం రక్తం మీ కంటికి కనపడాలా తీసుకున్నప్పుడు పశ్చాత్తాపం ఎంత వినయంగా ఎంత విధేయతగా తీసుకోవాలో ఆలోచించుకొని తీసుకోండి. కాబట్టి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన రాత్రంతా మేము ప్రశాంతంగా గాఢ నిద్రపోయామంటే అది మీరిచ్చిందేనయ్యా. ఏ పాటి వారం నా తండ్రి, మేము అడిగినా కూడా మాకు గాఢ నిద్ర ఇవ్వడానికి ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ ఎందుకయ్యా? మీరు కునుకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమూయకుండా ఇంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఈ నూతన దినంలో మేము సజీవులుగా ఉన్నామంటే, క్షేమంగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టే నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనుడై ఉన్న మీరెక్కడా? మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి? మీ దృష్టి మా మీద ఉండడానికి, మీ కాపుదల మాకివ్వడానికి మేమెంత, మా భక్తి ఎంత, మా జీవితాలు ఎంత నా తండ్రి. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా ప్రభా. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, మీ ఎడల భయము భక్తి కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు, మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు, మంచి జ్ఞానవంతులు కూడా నా తండ్రి ఈ సమయంలో ఈ నూతన దినంలో సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. ఎంతో భయంకరమైన ప్రమాదాల్లో చిక్కుకుపోయారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదు కదా తండ్రి. అయినా సరే మమ్మల్ని సజీవంగా ఉంచిన దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా తండ్రి. ఏ పాటి వారమయ్యా, ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. జాలిగల దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఈ సమయానికి నా ప్రభ మెలకువ తెచ్చుకొని నా సమస్య నా తండ్రి పాదాల దగ్గర పెట్టుకోవాలని ఎంతో మంది ఆశ అయితే కలిగి ఉన్నారు, కానీ మెలకువ రావట్లేదని బాధపడుతున్నారు. కానీ మేమెంత, మా భక్తి ఎంత, మా బ్రతుకులెంత, మమ్మల్ని తట్టి లేపి ఈ సమయానికి మాకు మెలకువిచ్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలమయ్యా? ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ ఎందుకయ్యా? ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఏ ఏ సమస్యలు, ఏ ఏ అవసరతలతో నా తండ్రి మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు మీకు మాత్రమే తెలుసు నా ప్రభ. సమస్తము ఎరిగి ఉన్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డలు కారుస్తున్న కన్నీరు నా తండ్రి మీరు చూసి నా ప్రభ వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేసి వారికి ఉన్న అవసరతలు తీర్చమని అడుగుచున్నాం నా తండ్రి. మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. జాలిగల దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. వారి కుటుంబాలను, ప్రతి ఒక్కరి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. నూతన దినంలో నూతన ఆశీర్వాదాలతో మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం. కుటుంబాల్లో ఉన్న గొడవలు, కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు తీసివేసి మీ శాంతితో నా ప్రభ మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మీ సమాధానం నా తండ్రి మాకు అనుగ్రహించండి. మీ ఓర్పు, మీ సహనం నా తండ్రి, మీ జాలిగల మనసు నా ప్రభ, సున్నితమైన మెత్తటి మనసులు మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. కఠినమైపోతున్న మా హృదయాలు కరిగింపచేసిన ప్రభ, సున్నితమైన మనసు నా తండ్రి మాకు అనుగ్రహించండి నా ప్రభ. సాత్వికమైన మనసులు మాకు అనుగ్రహించండి నా తండ్రి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు అని చెప్పిన దేవ, సాత్వికులుగా జీవించేలా మీ కృప అనుగ్రహించండి. ఒక్క మాట అంటేనే మేము తట్టుకోలేకపోతున్నాం నా తండ్రి. కానీ మిమ్మల్ని ఎంత అవమానకరంగా మాట్లాడారు, పిడిగుద్దులు గుద్దారు నా తండ్రి. ముఖం మీద ఉమ్మి వేసినా కూడా ఒక్క మాట మీరు మాట్లాడలేదు. ఒక్క చూపు కోపంగా కూడా మీరు చూడలేదు నా తండ్రి. ఎంత ఓర్చుకున్నారు, ఎంత సహించారు నా తండ్రి, ఎంత జాలిపడ్డారు. అంత బాధ పెట్టిన వాళ్ళ గురించి మీరు కన్నీటితో ప్రార్థన చేశారు. తండ్రి, వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగరు, వీరిని క్షమించండి అని నా ప్రభ ఎంత క్షమించారో నా తండ్రి. అలాంటి హృదయాన్ని మాకు అనుగ్రహించు నా ప్రభ. ఎంత భయంకరమైన మా విషయంలో నా తండ్రి మమ్మల్ని ఇబ్బంది పెట్టినా సరే మనస్ఫూర్తిగా వాళ్ళని క్షమించే హృదయాలను మాకు అనుగ్రహించండి. సున్నితమైన మనసులు మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. చిన్నపిల్లల మనసులు నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ కుటుంబాల్లో ఉన్న గొడవలు తీసివేసి, కుటుంబాల్లో ఉన్న అపవాద శక్తులను తీసివేసి, చేతబడి శక్తులు, శాపాలు తీసివేసి నా ప్రభ మీ ఆశీర్వాదంతో నా తండ్రి, మీ పరిశుద్ధాత్మ శక్తితో నా ప్రభ మా కుటుంబాలు మమ్మల్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళమయ్యా. మీ కృప మాకు లేకపోతే నా తండ్రి మా కుటుంబాలు సమాధానంగా ఉండవు నా తండ్రి. జాలిగల దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. ప్రతి ఒక్కరు నా తండ్రి వారు చేయదగిన పని ప్రతి ఒక్కరు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించి నా ప్రభ ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపు చేయండి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని క్రమక్రమంగా అభివృద్ధి పరచమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఆశీర్వాదం నా ప్రభ మేం పొందుకోవాలంటే, మీరు చేసే మేలు మేం పొందుకోవాలంటే మేమెలా జీవించాలో ఆ జ్ఞానాన్ని నా ప్రభ గ్రహించుకునే హృదయాలను మాకు అనుగ్రహించు నా తండ్రి. మీకు ఇష్టలుగా ఎలా జీవించాలో ఆ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించు నా ప్రభ. అజ్ఞానుల వలె సమయాన్ని పోనివ్వకుండా నా తండ్రి, జ్ఞానుల వలె సమయాన్ని సద్వినియోగం చేసుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరు మీ ఎడల భయము భక్తి కలిగి ప్రవర్తించేలా మీ కృప అనుగ్రహించండి. ఎవరెవరైతే డిఎస్సి ఎగ్జామ్ రాసిన తండ్రి, మరి ఉద్యోగం కోసం ఆశ కలిగి ఉన్నారు, ఎన్నో సంవత్సరాల నుంచి రాసి అయినా సరే ఉద్యోగం రాలేదు, ఈసారన్న నా తండ్రి నా మీద జాలిపడి దేవుని చిత్తంలో మేము రాసాము, నా తండ్రి చిత్తం అయితే నాకు ఉద్యోగం వచ్చింది, రావాలి, వచ్చేటట్లు ప్రార్థించమన్నారు. నేను ప్రార్థన చేస్తే బిడ్డలు ఉద్యోగాలు పొందుకుంటారు అయ్యా. బిడ్డలకున్న అజ్ఞానాన్ని తీసివేసి ఉద్యోగం ఇచ్చేది మీరే, అద్భుత కార్యాలు చేసేది మీరే, అనారోగ్యాన్ని బాగుపరిచి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేది మీరే, ఆశీర్వాదాలతో నింపేది మీరేనని నా కృప ప్రతి ఒక్కరు గ్రహించుకునే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి. మనుషుల మీద ఆధారపడకుండా మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవా, మిమ్మల్ని మాత్రమే ఆశ్రయించే హృదయాలను నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించిన నా తండ్రి. మాలో ఉన్న అపనమ్మకాన్ని, అవిశ్వాసాన్ని, భయాన్ని, టెన్షన్ తీసివేసి ధైర్యాన్ని నా ప్రభ, విశ్వాసంతో నా ప్రభ మీ కృప అనుగ్రహించిన విశ్వాసాన్ని మాకు కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డల నా ప్రభ ఇన్ని సంవత్సరాలు ఒకవేళ వాళ్ళ సొంత జ్ఞానం మీద ఆధారపడి రాశారేమో, అందుకే ఉద్యోగం పొందుకోలేదేమో. కానీ ఈసారి మీరు చెప్పారు, అమ్మా ఇదిగో ముందు మొదట మీరు జ్ఞానం అడగండి తల్లి, మీకేం కావాలో మీకు తెలియదు, మీకు జ్ఞానం కొదువుగా ఉంది, నన్ను అడగమని మీరు చెప్పారు. మీరిచ్చిన కృపను బట్టి నా తండ్రి మీకే స్తోత్రం ప్రభ. మీరిచ్చిన జ్ఞానంతో బిడ్డలు ఎగ్జామ్స్ రాసినప్పుడు నా తండ్రి ప్రతి ఒక్కరు నా ప్రభ ఉద్యోగాలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఆ శక్తి, ఆ బాహుబలం మీకు మాత్రమే ఉంది నా ప్రభ. మరి బిడ్డలు ఉద్యోగాలు పొందుకొని మంచి సాక్షులుగా నిలబడేలా మీ కృప అనుగ్రహించండి. కుటుంబాల్లో ఉన్న అప్పులు, ఆర్థిక సమస్యలు తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. అప్పులు తీరాలంటే మాకున్న స్థలాన్ని అమ్మకానికి పెట్టాము, మాకున్న పొలాన్ని అమ్మకానికి పెట్టాము, మంచి ధర వచ్చేలా ప్రార్థించమని అడిగారు. బిడ్డలకు నా తండ్రి అప్పులు తీరే ద్వారాలు మీరే తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. మీ చిత్తమైతే ఒక మంచి రేటు వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. వారికి ఉన్న ఆలోచనలు నా తండ్రి, లోకపరమైన ఆలోచనలు బిడ్డల నుంచి తీసివేసి, నా తండ్రి నాకున్నాడు, నాకు ఎప్పుడు ఏది కావాలో నా తండ్రిని అడిగితే చాలు, నా తండ్రి చూసుకుంటాడు కదా, నేనెందుకు టెన్షన్ పడాలి అనే హృదయాలని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా తండ్రి కానిస్టేబుల్ జాబ్ కోసం ఎవరైతే ప్రార్థించమని అడిగారో ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకున్నా ప్రభ. అలాగే స్టాఫ్ నర్స్ జాబ్ కోసం నా తండ్రి ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తున్నారో, ఉద్యోగాల కోసం ఎవరైతే నా తండ్రి ఎదురు చూస్తున్నారో, ప్రతి ఒక్కరు మీ బాహుబలం తక్కువైంది కాదు అని ప్రతి ఒక్కరు తెలుసుకునేలా అద్భుత రీతిగా బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వమని, ఉద్యోగాలు పొందుకునేలా ద్వారాలు తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. నా మాట కాదయ్యా, మీ చిత్తమే జరగాలి నా తండ్రి. ఏది జరిగినా సరే దాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించే హృదయాలని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మరి బిడ్డలు అధైర్యపడకుండా, దుఃఖపడకుండా ఖచ్చితంగా నా తండ్రి ఒకవేళ నాకు ఈ ఉద్యోగం రాలేదు అంటే ఇంతకన్నా శ్రేష్టమైన ఉద్యోగాన్ని నా తండ్రి నా కొరకు ఏర్పాటు చేసే ఉంటాడు అని నా ప్రభ మనస్ఫూర్తిగా మీరిచ్చేది ఏదైనా స్వీకరించే హృదయాలను బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరు నా తండ్రి వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు ప్రతి రోజు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలను బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు చేసిన ఏ మేలు మర్చిపోకుండా ప్రతి క్షణం కూడా మిమ్మల్ని స్తుతించాలి అనే ఆశ నా తండ్రి మాలో కలిగించమని అడుగుచున్నాం నా ప్రభా. ఆ హృదయాలను మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, మీ మందిరానికి వెళ్ళేటప్పుడు బిడ్డల ప్రతి ఒక్కరి ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునేలా మీ కృప అనుగ్రహించండి. అయోగ్యంగా మీ శరీరం రక్తం తీసుకోకుండా భయము భక్తి కలిగి పశ్చాత్తాపడి వారు చేసిన ప్రతి తప్పు కూడా నా తండ్రి పశ్చాత్తాపడి మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాలను బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. కుటుంబాల్లో ఉన్న శాపాలను తీసివేసి మీ ఆశీర్వాదాలతో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే గర్భఫలం కోసం ప్రార్థించమని అడిగారు ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం. మనుషుల మీద మనుషుల వైపు బిడ్డలు చూడకుండా, లోకస్తుల మాటలు లక్ష్య పెట్టకుండా, నా తండ్రి ఉన్నాడు నాకు, నా తండ్రి నా గర్భఫలం ఇచ్చే నా తండ్రి, బహుమానం నా తండ్రి దగ్గర ఉన్నప్పుడు నేనెందుకు భయపడాలి అనే ప్రభ విశ్వాసాన్ని బిడ్డలో కలిగించి నా తండ్రి. మరి హన్నా వలె నా ప్రభ వారి వారి హృదయాలను ఎలా కృమ్మరించాలో బిడ్డలకు నేర్పించమని అడుగుచున్నాం. ప్రతి ఒక్కరు తగ్గింపు మాటలు, తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు జీవితం నా తండ్రి బిడ్డలకి మాకు అలవాటు చేయమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే యవన కాలంలో మీ కాడిని మోయట నరునికి మేలు అని చెప్పిన దేవా, యవనస్తులు నా తండ్రి లోకంలో పడిపోకుండా మీ ఎడల భయము భక్తి కలిగి పెద్దవాళ్ళకు లోబడి జీవించాలని హృదయాలను బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుమని చెప్పిన దేవా, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోవడం అని చెప్పిన దేవా, మరి మాదే తప్పు నా తండ్రి. వాడు పిల్లలుగా ఉన్నప్పటి నుంచే మీ అడుగు జాడలు నడిపించకపోవడం తప్పు మాదే నా తండ్రి. మేం చేసిన తప్పు ఇప్పుడు బాధ కూడా నా ప్రభ మేమే పడుతున్నాం. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. బిడ్డల మాట వినట్లేదని, బిడ్డలు సరిగ్గా చదవట్లేదని నా ప్రభ, బిడ్డల భవిష్యత్తు ఏమైపోతుందనని ఆ తల్లిదండ్రులు భయపడుతున్నారు నా తండ్రి. వారికి ఉన్న భయాన్ని, టెన్షన్ తీసివేసి నా తండ్రికి నేను అప్పగించాను నా బిడ్డని, నా మాట అయితే వినడు, కానీ నా తండ్రి చెప్తే ఖచ్చితంగా నా తండ్రికి లోబడతాడు నా బిడ్డ అని ధైర్యంగా విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. చదువుకునే ప్రతి ఒక్కరికి ప్రభ మీ జ్ఞానాన్ని ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మీ బలము శక్తితో బిడ్డలు నింపమని అడుగుచున్నాం. చురుకుగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. చురుకుగా ఉండే భాగ్యాన్ని బిడ్డలకు కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఫీజుల విషయంలో కూడా ఎవరు ఇబ్బంది పడకుండా మీరే నా తండ్రి పంపించమని అడుగుచున్నాం నా ప్రభ. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళ మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎక్కడెక్కడైతే వర్షాలు వరదల వల్ల బిడ్డలు ఇబ్బంది పడుతున్నారు, వర్షాలు వరదలు ఆపివేయమని తగినంత మట్టుకే నా ప్రభా మాకు వర్షాలు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. తప్పు మాదేనయ్యా, మేం చేసిన తప్పుల వల్లే నా తండ్రి మరి ఋతువులు వాటి క్రమాన్ని తప్పుతున్నాయంటే తప్పు మాదే నా తండ్రి. మేం చేసిన తప్పులు, మేం చేసిన పాపాలే నా తండ్రి వాటికి కారణం. మమ్మల్ని మీ పాదాల దగ్గర క్షమాపణ అడిగే హృదయం నా తండ్రి మాకు అనుగ్రహించండి. మిమ్మల్ని అడిగి క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, కరుణగల దేవా, మేం చేసిన తప్పులు దయతో క్షమించి మరి తగినంత మట్టుకి వర్షాలు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే మారుతున్న వాతావరణాన్ని తట్టుకునే శక్తిని మాకు ఇవ్వండి నా ప్రభ.
చిన్నపిల్లల పసిపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు నా తండ్రి ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా, ఇంకా అనారోగ్యంతో ఎవరైనా ఉంటే నా తండ్రి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. దగ్గు, జలుబు, జ్వరాలు నా తండ్రి మాకు రాకుండా, ఏ కీడు ఏ తెగులు మా గుడారంను సమీపించకుండా మేము క్షేమంగా ఉండాలంటే అది మీ చిత్తమే నా తండ్రి. మీ కృప మాకు తోడుగా ఉంచితేనే, మీ కాపుదల మా చుట్టూ ఉంచితేనే నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి, మీరు తప్ప మాకెవరున్నారయ్యా. మరి ఎవరైతే భర్తను కోల్పోయినా ప్రభా, ఒంటరిగా ఎవరైతే ఉన్నారో, నా కుటుంబాన్ని ఎలా పోషించాలి, ఈ అప్పులు ఎలా తీర్చాలి అని ఎవరైతే బాధపడుతున్నారో ఆ బిడ్డలతో మీరు మాట్లాడండి. అమ్మా, విధవరాల పక్షాన వ్యాజ్యం ఆడతాను నేను చెప్పాను కదా, ఎందుకు మీరు భయపడుతున్నారు అని నా ప్రభు బిడ్డతో మాట్లాడి వారికి ధైర్యాన్ని ఇవ్వమని, వారికి కావాల్సిన అవసరతలన్నీ మీ చిత్తంలో తీర్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే విడిపోయిన భార్య భర్తలు ఉన్నారో ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న తండ్రి, ప్రతి ఒక్కరు నా ప్రభు మీ మాట చొప్పున నడుచుకోవాలి అనే నూతన హృదయాలను బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. భర్తకు లోబడే మనసు, నూతన మనసును బిడ్డలకు అనుగ్రహించండి. భార్యను ప్రేమించే నూతన మనసు నా ప్రభు భర్తలకు ఇచ్చిన తండ్రి, నూతనంగా ఒకరి మీద ఒకరికి నూతన ప్రేమని, నూతన నమ్మకాన్ని కలిగించి మరొకసారి నా తండ్రి బిడ్డల జతపరిచి నూతన దాంపత్య జీవితాన్ని తిరిగి ప్రారంభించేలా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించమని అడుగుచున్నాం నా ప్రభా. మీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మీ పరిశుద్ధాత్మ మా మీద ఉంటే చాలు నా ప్రభా. ఎలాంటి సమస్యలు, ఎలాంటి శ్రమలు, ఎంత భయంకరమైన శ్రమలు వచ్చినా సరే ధైర్యంగా ఉంటాం నా తండ్రి. మీ పరిశుద్ధతతో నా ప్రభా మమ్మల్ని నింపండి నా తండ్రి. మీరెంత పవిత్రంగా జీవించారు, మీరెంత పరిశుద్ధంగా జీవించారు, అటువంటి పరిశుద్ధ జీవితాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. ఎవరైతే త్రాగుడికి బానిస అయ్యారో నా ప్రభ, మరి చెడు దారిలో నడుస్తున్నారు, చెడు స్నేహాలు, చెడు సంబంధాలు పెట్టుకున్నారు, చెడు వ్యసనాలకు బానిసలయ్యారు, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. వారు ఏ జీవితాన్ని జీవిస్తున్నారు గ్రహించుకునే హృదయాన్ని, వారి మనోనేత్రాలు తెరిచి నా ప్రభ ఒక గద్దింపు చేసిన ఆ చెడు మీద అసహ్యత పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. త్రాగుడు మీద అసహ్యత కలిగించండి, చెడు స్నేహాల మీద, చెడు సంబంధాల మీద అసహ్యత పుట్టించిన ప్రభ మీ ఎడల భయము భక్తి కలిగి మీకు లోబడి వారు చేసిన తప్పు పశ్చాత్తాపడి కన్నీటితో మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి అప్పటి వరకు మీరు వారి కుటుంబాల్లో మీరు అద్భుత కార్యం చేసే వరకు కూడా ఆ ఇంట్లో వాళ్ళకు నా ప్రభ ఓర్పు సహనాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. తొందరపడకుండా, కోపపడకుండా, మరి బిడ్డలతో మనస్పర్ధలు పడకుండా నా తండ్రి, అసహనంగా ఉండకుండా ఖచ్చితంగా నా తండ్రి నా కుటుంబాన్ని కడతాడు, నా భర్తను మారుస్తాడు, నా భార్యని మారుస్తాడు, నా కుటుంబాన్ని కడతాడు నా తండ్రి. కానీ నేను ఓర్పుతో ఉండాలి, నా తండ్రికి ఇష్టంగా నేను జీవించాలి అని గ్రహింపు నా తండ్రి ఆ బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాను నా తండ్రి. అలాగే ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాలకు అప్పగించుకుంటూ మీ మందిరానికి వెళ్ళి మీ మందిరంలో నా ప్రభు మీరు చూస్తున్నారనే భయముతో ప్రవర్తించేలా మీ కృప అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళు అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.